చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి మనం ఎంత బ్లౌజ్ సైజ్ ఉందో దాన్ని బట్టి మనం లైనింగ్ అయితే తీసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ అయినా సరే నాకు హ్యాండ్స్ అనేవి ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి నేనైతే దగ్గర దగ్గర వన్ మీటర్ వరకు తీసుకున్నాను. అది ఒరిజినల్. ఇదేమో కుట్టిన బ్లౌజ్ కూడా నేను కుట్టిన బ్లౌజేనండి, నాకు వచ్చిన బ్లౌజ్ కూడా. సో ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ అయితే చేద్దాం. మన బ్లౌజ్ మనకే వస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే మనం ఎలా కట్ చేసాం ఏంటి అనేది ఈజీగా మనం కనిపెట్టేయచ్చు అనమాట. మన మెథడ్లోనే కట్ చేసుకోవాలి ఏదైనా సరే. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లు ఉన్నాయి. ఎంత బాగా నానబెట్టి ఆరబెట్టి ఐరన్ చేసినా కూడా ఎడ్జెస్ రావడం కామన్, ఎందుకంటే కాటన్ కదా లాగుతుంది కాబట్టి కొంచెమని ఎక్కువ వస్తుంది. మరీ ఎక్కువ వస్తే ఏం చేయాలంటే అది వేస్ట్ చేయకుండా ఉక్సు పట్టి కాజాపట్టికి వాడేసుకోవాలి. అయితే నాకు కింద లైట్గా బార్డర్ వచ్చిందండి, ఒక లైన్ లాగా ఎంబ్రాయిడరీ టైపు. తిప్పేస్తాను, అంటే మనం హ్యాండ్ని ఎలా తిప్పేస్తాం, కుట్టి టర్న్ చేస్తాం కదా, ఆ టైప్ అనమాట. సో ఎక్కడైతే ఒక పావు ఇంచు తీసుకున్నామో లైన్ మార్కింగ్ వేసామో అక్కడి నుంచి హైట్ చూసుకోవాలి. మన హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి హ్యాండ్ హైట్ దగ్గర, ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా పొడుగు ఎంత వచ్చేసింది పదకొండున్నర ఇంచులు, ఓకేనా. ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఫస్ట్ చెక్ చేసుకోవాలి, దాన్ని బట్టే కదా చంక డౌన్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత చంక డౌన్ ఎంత వచ్చింది మనకి, ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ వస్తుంది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని సైడ్ జాయింట్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగ సైడ్ జాయింట్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే నాకు ఏడు మీద రెండు గీతలు అలా వచ్చిందనమాట. అంటే ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చినట్టే, seven point six seven point six అంటే ఏడో నెంబరే. మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మూడు ఇంచులతో ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, అయిపోయింది. ఇలా ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఇంచులు ఉందో లేదో చూసుకోండి. క్రాస్గా సెవెన్ పాయింట్ సిక్స్కి ఒక మార్కింగ్ వేయండి. ఇంకా సెవెన్ పాయింట్ సిక్స్కి ఒక మార్కింగ్ వేసేసుకుని తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. హ్యాండ్ లూజ్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. ఐదు మీద రెండు గీతలు, ఐదు మీద రెండు గీతలు తీసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు క్రాస్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని తర్వాత మళ్ళీ ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇప్పుడు మనం స్ట్రేట్గా ఒక లైన్ ఉంది కదా ఆర్మ్ లూజ్కి, ఎంత వచ్చింది చూడండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, ఇలా స్ట్రేట్గా. ఇది ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ కాబట్టి క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసుకోండి, అంతే. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి.
ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు మన సైడ్ నుంచి వన్ ఇంచు మార్కింగ్. తర్వాత ఇలా నీట్గా ఇలా నీట్గా తీసేసుకుని మళ్ళీ తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ చేసుకోండి. అంతే, ఇంకేమీ లేదండి. చూడండి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది తీసేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది తీసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని పక్కన పెట్టేసేయండి. అంతే. చూడండి, ఇక్కడ లోతు ఐబ్రో షేప్ వస్తుంది అనమాట మనకి. ఐబ్రో షేప్ వచ్చిందంటే కటింగ్ చేసేటప్పుడు మనకి ముడతలు అనేవి రావు, బాగా వస్తుంది. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. లేకపోతే ఎంత పెద్ద క్లాత్ ఇచ్చినా కూడా కస్టమర్ సరిపోదు. ఇది అయిపోయిన తర్వాత స్ట్రేట్గా మళ్ళీ లైన్ వేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా నాకు వన్ ఇంచ్ వరకు ఎగస్ట్రా తీసుకోమన్నారు, తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా ఇలా కట్ చేసేసుకుని తర్వాత వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. సెవెన్ పాయింట్ సిక్స్కి వన్ ఇంచ్ కప్పితే eight point six, eight point సిక్స్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయింది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా చూసుకుంటే మనకి హైట్ అనేది మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని చూడండి, సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ డీప్ అనేది ఎంత వచ్చిందో చూసుకోండి. ఒకటి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయిపోయింది. ఇక్కడ కూడా అంటే మనకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, అంతే. ఇలాగా ఇక స్ట్రేట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలాగా చూసారా. నేనైతే రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నానండి, రెండు పావు కూడా కాదు, రెండు మీద రెండు గీతలు మాత్రమే తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, కింద వచ్చేసి మూడు ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి, ఇలా లైన్ వేసేసుకోండి.
ఇలాగా అంతే, రౌండ్ తీసేసుకోండి, అయిపోయింది. సో తర్వాత వచ్చేసి మనకి చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. చిన్న షోల్డర్ చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర వచ్చింది. అదే ఐదున్నర కిందకి పెట్టుకుంటే మనకి స్ట్రేట్గా లైన్ వస్తుంది. చంక డౌన్ కూడా నేనైతే ప్రజెంట్ అయితే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూస్తాను చెస్ట్కి మ్యాచ్ అయిపోతే ప్రాబ్లం లేదు, లేకపోతే లేదు. ఇలా స్ట్రేట్గా నీట్గా లైన్ వేసేసుకోండి. అయిపోయిందండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎల్ షేప్ దగ్గర మనకి కరువు తిరిగే చోటు ఉంటుంది కదా, అక్కడ ఇక్కడ మనం ఒకటి పావు తీసుకోవాలి అంతే. వీళ్ళకి కొంచెం ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చంక దగ్గర సన్నగా ఉంటాయి అన్నమాట, వీళ్ళు సన్నగా ఉంటారు. చంక దగ్గర మాత్రమే ముడతలు ఎక్కువ వస్తాయి కాబట్టి నేను ఒకటి పావు కన్నా కొంచెం తక్కువే తీసుకుంటాను. ఇప్పుడు నడుము లూజు ఫస్ట్ అయితే ఆర్మ్ లూజు చెస్ట్కి మ్యాచ్ అయిందో లేదో చూస్తున్నాను. మ్యాచ్ అయిపోయిందండి మనకి. తర్వాత నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకుని కొంచెం మళ్ళీ లూజ్ అయినట్టుంది, కొద్దిగా లోపలికి ఇలా మార్కింగ్ వేస్తాను, సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలాగ లీఫ్ షేప్ ఇమ్మన్నారు, లీఫ్ షేప్ ఇస్తున్నాను ఇక్కడ చూడండి. ఇక్కడ లీఫ్ షేప్ అనేది ఇవ్వాలి ఇలాగా, ఇలా నీట్గా చూసారా? చూడండి ఎలాగ ఇచ్చాను అలాగా. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూస్తున్నాను, ఇరవై ఎనిమిదిన్నర అంటే ఏడు మీద రెండు గీతలు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది మీద రెండు గీతలు అంతే. అదొకటే మార్కింగ్ వేసుకోండి అలాగా. చూస్తున్నారు కదా ఇలాగా మీరు. తర్వాత నడుము లూజుకి ఎంత వచ్చిందో డాట్కి వన్ ఇంచు కలిపేసాం కదా, ఎయిట్ పాయింట్ టూ. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. వీళ్ళు మరీ ఎక్కువ హైట్ కూడా ఇష్టపడరు అనమాట, అందుకని కొంచెం కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి ఇలాగ నీట్గా, అసలు ముడతలు కూడా రావు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా.
చూసారు కదా బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది. ఫ్రంట్ పార్ట్లో మనకి క్రాస్ కటింగ్లో ప్రిన్సెస్ కట్ వస్తుంది అనమాట. దానికోసం నేను క్లియర్గా ఇంకొక వీడియో చెప్తానండి. సో ప్రజెంట్ అయితే మీకు వెనక భాగంలో ముడతలు రాకుండా ఉండాలంటే ఇలాగే కట్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకైతే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. అదే మనకి నార్మల్ నెక్కి అయితే కింద గీత కింద నుంచి హెవీ బాడీ ఉంటుంది చూసారా, అంటే షోల్డరు చంక రౌండ్ బాగా తక్కువ ఉండి బాడీ మాత్రం ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం చెస్ట్ అనేది గీత మనకి నెక్ కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. దీనికోసం ఒక మంచి వీడియో అయితే రెడీగా ఉందండి. రేపు అయితే నేను షూట్ చేసి మరీ మీకు చూపిస్తాను హెవీ బాడీ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ ఏ మెథడ్లో కట్ చేయాలి ఏంటనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.